పైన స్థాయిలో నాయకులు, కూటమిలో ఉన్నటువంటి పార్టీల కార్యకర్తలు, నాయకులు అడ్జస్ట్ అవ్వండి, కోఆర్డినేషన్తో ముందుకెళ్ళండి, ఒకరొకరు అండర్స్టాండింగ్తో ముందుకెళ్ళండి అని చెప్పి ఎన్నిసార్లు చెబుతూ వస్తున్నా, ప్రధానంగా టీడీపీ జనసేన ఆ రెండు నాయకుల కింద నాయకుల మధ్య, క్యాడర్ మధ్య సమన్వయం ఏమాత్రం లేదు. ఈ విషయం చాలాసార్లు తేటతెల్లమైంది. మరొకసారి 2 రోజుల నుంచి నెట్టింట జనసేన టీడీపీ ఏ స్థాయిలో తిట్టుకుంటున్నారు అంటే బాబోయ్, అసలు అన్డిఫైన్డ్, ఆ స్థాయిలో బూతులు తిట్టుకుంటూ ఉన్నారు. కారణం, ఎవరో ఒక జనసేన మహిళట, ఏం పేరు, ఏమంటారు, శివ పార్వతి, శివ పార్వతి అంటే ఒక జనసేన మహిళట ఎవరో, ఈమెకు ఒక పోస్ట్ ఏదో ఇచ్చారట, ఏదో ఒక డైరెక్టర్ స్థాయి పోస్ట్ ఏదో ఇచ్చారట. ఇస్తే ఆ మహిళ గారు, ఆమె ఎప్పుడో 2022లో మే 28, 2022లో ఒక పోస్ట్ పెట్టారట ట్విట్టర్, కులగజ్జికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన ఒక మహానుభావుడు పుట్టినరోజు అంట ఈరోజు అని. అంటే నందమూరి తారక రామారావు గారు దివంగత, అదే కదా మే 28 అంటే ఆసార్ బర్త్డే కదా పెద్ద ఆయన అని ఆమె ఒక పోస్ట్ పెట్టారట. అప్పుడు ఆ పాత స్క్రీన్ షాట్లు ఇప్పుడు బయటకు తీసి రకరకాలుగా పెడుతున్నారు. టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడిని తిట్టండి, పోస్టులు పట్టండి, తిట్టండి పోస్టులు పెట్టండి అన్న దగ్గర నుంచి మొదలుపెట్టి, మేము లేకపోతే 10 ఏళ్లలో ఎమ్మెల్యేగా కూడా గెలవలేని వాళ్ళు కూడా మా పెద్ద ఆయన్నే తిట్టే వాళ్ళు అని చెప్పి టీడీపీ వాళ్ళు, మేము లేకుండా రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి కూడా బయటకు కానీ రాలేని వాళ్ళు కూడా మమ్మల్ని తిట్టే వాళ్ళు అని చెప్పి జనసేన వాళ్ళు, మేము లేకపోతే సొంత కొడుకును కూడా ఎమ్మెల్యేగా గెలిపించుకోలేని వాళ్ళు మమ్మల్ని తిడతారంటారు, మేము లేకపోయినా జగన్మోహన్ రెడ్డి మీకు సుక్కలు చూపించని చెప్పి వాళ్ళు, టీడీపీ వాళ్ళేమో మేము లేకుంటే జగన్మోహన్ రెడ్డి మీ అధ్యక్షుడి పేరు కూడా ఆయన నోటి నుంచి పలికేవాడు కాదు, ఇప్పుడు కనీసం మీ అధ్యక్షుడి నోరు ఆయన నోటి నుంచి అన్న వస్తుంది అంటే మేమే కారణమని వీళ్ళు, మేము లేకపోతే మీ అధ్యక్షుడు కనుక ఎమ్మెల్యేగా కూడా గెలవలేరంటారు టీడీపీ వాళ్ళు, మేము లేకపోతే సింగిల్గా మీ జీవితంలో అధికారంలోకి రాలేదంటారు వీళ్ళు. ఇప్పుడు నేను జనరలైజ్ చేసి కొన్ని స్టేట్మెంట్లు అంతే. కానీ మాస్టారు బూతులు తిట్టుకుంటున్నారు. బూతులు ఏం బూతులు అంటే చాలా దారుణంగా తిట్టుకుంటూ ఉన్నారు. సరే, ఆమె అప్పుడు ఎవరు 2022లో పెట్టారు, అప్పుడు ఎవరికి పొత్తు లేదు, రాజకీయంగా ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉండి ఉండింటాయి. ఆమె అభిప్రాయం అదేమో పోస్టు పెట్టుకున్నారు. జనరల్గా పాతవన్నీ కనుక తోడి ఇప్పుడు బయటకు తీసేటట్లయితే అందరివి ఇప్పుడు కూటమి పార్టీలో ఉన్న వాళ్ళు వీళ్ళు ఒకప్పుడు 14లో కలిసి ఉన్నారు, 19కి వచ్చే దగ్గర బూతులు తిట్టుకున్నారు, 24 దగ్గరకు వచ్చి అసలింగనం. ఈ పాతవన్నీ తీస్తే అందరిది అదే బండారం కదా, అందరిది అదే బండారం. బహుశా ఏమో ఆమె ఈజీగా టార్గెట్ అయినట్టున్నారు. ఆమె ఎవరు, ఏం పేరు, సరే శివ పార్వతి, ఆమె ఎవరు ఈజీగా టార్గెట్ అయినట్టున్నారు అనిపించింది. I'm not sure, నాకు ఈమె ఎవరో తెలియదు. కానీ వీళ్ళు ఇంతగానో అయితే తిట్టుకుంటూ ఉన్నారు.
ఒక రేంజ్లో తిట్టుకుంటారు. పాపం జనసేన వాళ్ళకి ఇస్తున్న పోస్టులే తక్కువ కదా, యాక్చువల్గా ఇస్తున్న పోస్టులే తక్కువ. మరి టీడీపీ వాళ్ళు ఏమైనా కనుక కరెక్ట్ పర్సన్స్కి ఇవ్వట్లేదు ఆ నామినేటెడ్ పోస్టులు అని టీడీపీ అబ్జెక్షన్ ఏమో. మరి ఈ ఒక్క పోస్టే ఉన్నదా ఏమైందా, లేకుంటే ఇంకేమైనా ఉన్నాయా మనకు తెలియదు. బట్ సోషల్ మీడియాలో మాత్రం ఒక రకంగా పెద్ద పెద్ద యుద్ధాలే చేసుకుంటున్నారు వీళ్ళు. బూతులు మామూలుగా కాదు.